Welcome to Nandyal news nine. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాలలో కురుస్తున్న వర్షానికి పాత మట్టి మీదే కూలిపోవడంతో తప్పిన పెను ప్రమాదం, ఊపిరి పీల్చుకున్న ప్రజానికం. Srisailam one town two town police స్టేషన్లో ఆకస్మిక తనిఖీ. యువత నేరాలకు పాల్పడితే కఠిన శిక్షలు తప్పవు. జిల్లా S P Sunil Sharan. Nandyal municipality gate పనులకు వేలంపాటలో సై అంటే సై అనే రీతిలో పోటాపోటీగా మార్కెట్ గేటు వసూలు దక్కించుకున్న అర్షద్. నంద్యాలలో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి ప్రభావంతో జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు, రోడ్లపై ప్రవహిస్తున్న వర్షపు నీరు. మహిళలపై, చిన్నారులపై దాడులు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడంలో, అరికట్టడంలో ప్రభుత్వాలు నిర్లక్ష్యం వీడాలి. ఐద్వా రాష్ట్ర కార్యదర్శి రమాదేవి. మహానందిలో భారీ వర్షం, పాలేరు వాగు పొంగి పొర్లుతోంది. గాజులపల్లె మహానంది మధ్య రాకపోకలు బంద్. నీటిలో మునిగిన అరటి, పసుపు పంటలు. ఆత్మకూరులో ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు, నీరు ఉధృతంగా ప్రవహిస్తూ ఉండటంతో కర్నూలు గుంటూరు రహదారిపై వర్షపు నీరు ప్రవహించడంతో అవస్థలు పడుతున్న వాహనదారులు. నంద్యాల టెక్కే మార్కెట్ యార్డ్లోని ఈవీఎంలను భద్రపరిచిన గోదాములను ప్రత్యక్షంగా పర్యవేక్షించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి. శ్రీశైలంలో ఘనంగా దసరా మహోత్సవాలు. వర్షం కారణంగా శ్రీ స్వామి అమ్మవారి గ్రామోత్సవం నిలుపుదల. ఆలయ ఈవో శ్రీనివాసులు వెల్లడి. ఆళ్లగడ్డలో సచివాలయంలో పనిచేస్తున్న ఉద్యోగస్తుల పని ఒత్తిడి తగ్గించాలని నిరసన వ్యక్తం చేసిన సచివాలయ ఉద్యోగస్తులు.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యం అంటే భయపడాల్సిన అవసరమే.